సుబ్బారెడ్డి పిఏగా ఉన్న చిన్నప్పన్న అతను డబ్బులు అడిగి ఇచ్చేశాడు, కానీ అది కుదరనందువల్ల అది క్యాన్సిల్ చేశారు అని. క్వశ్చన్ is, అదే రిమాండ్ రిపోర్ట్లో వైవి సుబ్బారెడ్డి గారు టీటీడీ చైర్మన్గా ఉన్నప్పుడు 22లో ఆయన దృష్టికి ఒక అనానిమస్ కంప్లైంట్ వస్తే దాంట్లో సరిగా ఉన్నట్లేదు, క్వాలిటీ స్టాండర్డ్స్ ఉన్నట్లేదని తెలిస్తే, అప్పటికే తిరుమలలో తిరుమల లడ్డు గురించి క్వాలిటీ స్టాండర్డ్స్ పెంచడానికి ల్యాబొరేటరీని కూడా హైలీ అడ్వాన్స్డ్ వీటితో ప్రిపేర్డ్గా ఎక్విప్ చేసింది వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్, జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్, అంటే మా గవర్నమెంట్. దానికి అవసరం ఆ హయాంలోనే TTD ఇవన్నీ చేసింది. అయినా సరే అని చెప్పి మైసూరుకు పంపమని ఆయన డైరెక్షన్ ఇచ్చాడు. ఇదంతా రిమాండ్ రిపోర్ట్లోనే ఉంది. అక్కడికి పోయి వచ్చింది. అక్కడికి పోయి వచ్చిన తర్వాత డైరెక్షన్ ఇచ్చి వచ్చిన తర్వాత అందులో బోలేబాబా అనే దాంట్లో కల్తీ, ఇది అడల్టరేషను లేదంటే క్వాలిటీ దానికి తగినట్టు లేదనడంతో దాన్ని స్టాప్ చేశారు అనేది సింపుల్ క్వశ్చన్. ఇందులో ఏదన్నా సిన్సియారిటీ, నిజాయితీ లేకపోతే దాన్ని ఎందుకు పంపుతారు? రిపోర్ట్ రాగానే దాన్ని ఎందుకు క్యాన్సిల్ చేస్తారు?